చపాతీ, పుల్కా, రోటీ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా సింపుల్గా క్యాబేజ్తో కర్రీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఇప్పుడు ఈ క్యాబేజ్తో సైడ్ డిష్గా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. ఈ క్యాబేజ్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ క్యాబేజీని తీసుకొని దీన్ని సన్నగా తురుముకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తురుముకొని దీన్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పును తీసుకొని దాన్ని కూడా నీట్గా కడిగిన తర్వాత అది మునిగే వరకు వాటర్ని వేసి దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు నాననివ్వాలి. ఈలోపు కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక రెండింటిని ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చిని కూడా ఒక ఐదారు వేసుకోవాలి. ఇలా ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాబేజ్ కర్రీలోకి నేను ఇక్కడ పెసరపప్పుని యూస్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు కందిపప్పును వాడినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్యాన్ మీద మూతను పెట్టి ఆనియన్స్ని పూర్తిగా మగ్గనివ్వాలి. కొంచెం సేపటి తర్వాత మూతను తీసి దీని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు ఒక పావు టేబుల్ స్పూన్, తర్వాత సాల్ట్ వేసుకోవాలి. కర్రీకి సరిపోను సాల్ట్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ ఒక one and half tablespoon వరకు వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా క్యాబేజ్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యాబేజ్ తురుము మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా క్యాబేజ్ మొత్తం వేసుకున్న తర్వాత మూతను పెట్టి ఈ క్యాబేజ్ని పూర్తిగా మగ్గనివ్వాలి. స్టవ్ని లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో ఈ క్యాబేజ్ మొత్తాన్ని కలుపుకుంటూ పూర్తిగా మగ్గనివ్వాలి. ఈ cabbage curry మనకి రైస్, రోటీ, పుల్కా, చపాతీ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ క్యాబేజ్ మొత్తం ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఈ క్యాబేజ్ కర్రీలోకి పెసరపప్పును ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పెసరపప్పు మొత్తం ఆ క్యాబేజ్లో కలిసే వరకు కలుపుకొని మూతను పెట్టి ఈ క్యాబేజ్లో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా కొంచెం సేపటి తర్వాత మనకి వాటర్ అంతా పోయి క్యాబేజ్ అనేది పూర్తిగా మగ్గిపోయింది కదా. ఈ స్టేజ్లో ఉండగానే కారం వేసుకోవాలి. కారం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని మొత్తాన్ని కలుపుకొని మూతను పెట్టి కారం పచ్చిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం బౌల్లోకి తీసుకొని వేడి వేడి కర్రీని చపాతీలోకి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.